లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యంలో భద్రాచల రామయ్య కళ్యాణ నిమిత్తం ధాన్యము వలిచే కార్యక్రమం మంగళపేట్ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో జరిగింది. కార్యక్రమంలో శాసనసభ్యులు సతీమణి పట్లోళ్ల అనుపమ సంజీవరెడ్డి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బ్రహ్మశ్రీ మలమంచి మోహన్ జోషి మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా కళ్యాణోత్సవానికి గాను తలంబ్రాలు వలచడం జరుగుతుందని, తలంబ్రాల యొక్క మహత్యము మరియు అన్నప్రసాదం యొక్క విశిష్టతను తెలియజేశారు. పుర ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
దీపం పెడతాం లేదు, దానికి నియమం లేదు. మీరు ఎక్కడ ఉన్నా ఏ పనిలో ఉన్నా అందరూ శ్రీమాత్రే నమః అన్నటువంటి జపాన్ని ఖచ్చితంగా చేస్తారు అని భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం అమ్మవారి సేవనే చేస్తున్నాం, లలితా పరాభట్టారిక సేవనే చేస్తున్నాం. మనం మనము లలితాంబిక సేవలోనే ఉన్నాము. ఇప్పుడు కూడా స్టిల్ ఈ రోజు కూడా అమ్మవారి సేవలోనే ఉన్నాం కనుక ఖచ్చితంగా చేయాలి. ఈరోజు కార్యక్రమం వచ్చేసి మనం ప్రతి సంవత్సరము.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.